కథ, కవిత, కథానిక శ్రోతలకు నమస్సులు. ఈరోజు మనం శ్రీ అరిపిరాల సత్యప్రసాద్ గారు రచించిన రామా కనవేమిరా అనే కథను విందాం. ఈ కథా నేపథ్యం హరికథకు సంబంధించింది. హరికథ అన్నది తెలుగువారి సంప్రదాయ కళారూపం. హిందూ మతపరమైన భక్తి కథలు, ప్రధానంగా హరిలీలలను సంగీత సాహిత్యాల సంగమంగా చెప్పడాన్ని హరికథ అంటారు. దీనికి తెలుగు సాహిత్యంలో చాలా ప్రాముఖ్యత ఉంది. నారదుడు మొదటి హరిదాసు అంటారు. దీనిని ఒక విశిష్ట రూపంగా తీర్చిదిద్దిన వ్యక్తి ఆదిభట్ల నారాయణదాసు గారు. వీరు ప్రముఖ హరికథా విద్వాంసులు, అష్టభాషా పండితుడు. ఈ హరికథ అనేది సంగీత సాహిత్యాల మేలు కలయిక. ఈ కథ చెప్పేవారిని భాగవతులు లేదా భాగవతార్ అని అంటారు. ఈ హరికథా కళారూపంలో ఒకే ఒక పాత్రధారి 3 గంటల కాలం కథాగానం కావిస్తాడు. ఒకే వ్యక్తి అన్ని పాత్రల్లో జీవించి రసవత్తరంగా నటిస్తాడు. నోటితో వాచకం చెబుతూ, మృదుమధురమైన గానం పాడుతూ, ముఖంలో సాత్వికము, కాళ్లతో నృత్యము, చేతులతో ఆంగికము గుప్పిస్తూ ఆకర్షణీయమైన ఆహార్యంతో ఏకకాలంలో అభినయిస్తాడు. హరికథలో ఉన్న ప్రత్యేకతే ఇది. 3 గంటల పాటు కూర్చున్నా ప్రేక్షకులకు విసుగు రాకుండా పిట్టకథలతో మధ్య మధ్య హాస్యరసాన్ని పోషిస్తూ, సమాజంలో ఉన్న కుళ్ళును ఎత్తి చూపిస్తూ, వేదాంత బోధ చేస్తూ జనరంజకంగా హరికథను గానం చేస్తారు. అలాంటి హరికథా విద్వాంసుల జీవితాన్ని స్పృశిస్తారు మన రచయిత. మరి కథలోకి ప్రవేశిద్దామా? రామా కనవేమిరా కథ, రచన శ్రీ అరిపిరాల సత్యప్రసాద్ గారు. రే వెంకటేశు, ఆ పక్కన పందిరి ఒక్కరవో ఒరిగింది చూడరా, ఏం తేడాలు రాకూడదు. ఏంటి వింటున్నావా? అది సరిచెయ్యి చెప్పాను నేను. వెంకటేశు కూడా కూలివాళ్లకి పని పురమాయించి కూర్చున్నాడు. ఏరా వయసు అయిపోయిందా, అప్పుడే ఒకరుస్తున్నావు అడిగాను నేను హాస్యానికి. అయిపోక ఇంకా ఉంటాదా ఐగోలు? ఊహ తెలిసిన కాడి నుంచి ఇక్కడ రామనవమికి పందిరేస్తున్నాను. వయసులో ఉన్నప్పుడు అన్ని పందిర్లు నేనే వేసేవాణ్ణి, మీకు తెలియదు. కుంటెద్దు రెడ్డిగారింటి ముందు చిలుకల వీధిలో, కరణం రామసుబ్బయ్య గారింటి ముందు, మాలపల్లికెళ్లే పంపు దగ్గర. అవునులేరా, అప్పటి రోజులవి. ఆ భోగం ఆ దర్పం ఇప్పుడేవి మనకి లేవు, ఆ రామయ్యకి లేవు. పోనీలేండి బాబు, శాస్త్రం పోనీయకుండా మీరన్నా జరిపిస్తున్నారు అన్నాడు వాడు దండం పెడుతూ. నేను ముందుకు నడిచాను. అదే పందిట్లో జరిగిన శ్రీరామనవమి ఉత్సవాలు, రేడియో ఆర్టిస్టుల కచేరీలు ఒక కమ్మటి జ్ఞాపకంగా మాత్రమే మిగిలింది.
కళ్యాణ వేదిక దగ్గర శ్రీరామ పట్టాభిషేకం పటం పడింది. ఏమిటో ఇప్పటికీ అక్కడక్కడ చేస్తున్నా అందులో మునుపటి భక్తి ఉత్సాహం కనపడట్లేదు. ఏదో మొక్కుబడిగా చెయ్యాలంటే చేయాలన్నట్లుంది అనుకుంటూ రాముడి పటం తీసి నిలబెట్టి అప్రయత్నంగా చేతులు జోడించాను. రామయ్య తండ్రి, ఏమిటయ్యా ఇది? నీకు పూజలు చేయడానికి ఎందుకు అల్లాడుతున్నారు? వీరికి ఇలాంటి బుద్ధి ఎందుకు పుట్టించావయ్యా అనుకున్నాను మనసులో. స్వామీ వెనక నుంచి వినపడింది. నేను అటు తిరగ్గానే నమస్కారం స్వామి అంటూ ముందుకు వంగి నమస్కరించాడతను. వయసు 60 దాటినట్లు అనిపిస్తున్నాడు. ఎంత దాచినా మాసిపోయినా అతని ముతకబట్టల్లో ఉన్న చిరుగులు నా కంట పడుతూనే ఉన్నాయి. అయ్యా ఏమిటి అన్నాను నేను చిరాకుగా. కొద్దిగా ఆగాడతను. క్షణకాలం తటపటాయించి మళ్ళీ అందుకున్నాడు. అయ్యా, శ్రీరామనవమికి పందిట్లో ఏదైనా హరికథ చెప్దామని వచ్చాను అన్నాడతను. నేనతన్ని పైనుంచి కిందికి తేరిపారా చూశాను. నా చూపుల్లోని అర్థం కనిపెట్టినట్లున్నాడు. మళ్ళీ అన్నాడు, నేను ఇదివరకే అనేక చోట్ల హరికథలు చెప్పి ఉన్నాను స్వామి. హరికథా విద్వాన్ విశ్వనాథ శాస్త్రి గారి సంతానాన్ని. మీ పందిట్లో ఒక పూట కథ చెప్పే అవకాశం ఇప్పించండి స్వామి, బీద బ్రాహ్మణ్ణి అన్నాడతను. చివరి మాట అంటున్నప్పుడు అతడు నేల చూపులు చూశాడు. లేదండి, మేమిక్కడ హరికథలేమీ చెప్పించబోవటం లేదు. మీకు తెలియనిదేముంది, ఇప్పుడు హరికథలు అవి ఎవరింటారు? ఎందుకు వినరు స్వామి? చక్కటి కథతో శ్రావ్యంగా పాడితే మీకు తెలియదా? శిశురువేత్తి పసురువేత్తి వేత్తి గానరసం ఫణిహి అన్నారు. లేదండి, అలాంటి ఆలోచన లేదంటున్నాగా. పోనీ మీకేమైనా ధన సహాయం అంటూ చొక్కా జేబులో చేయి పెట్టబోయాను. అయ్యో వద్దు స్వామి, అలాంటివి తీసుకునేవాడినైతే ఆకలితో ఉన్న నా పిల్లల కోసం ఉపాదానానికే వెళ్లేవాడిని. ఏదో శ్రీరాముడి మీద భారం వేసి కాళ్ళనే నమ్ముకున్నాను అన్నాడతను. అతడి కళ్లల్లో ఆశ, మనసులో వైరాగ్యం. ఏమని చెప్పాలో అర్థం కాలేదు నాకు. నా చేతుల్లో ఏముందని? అయ్యా, మీ దగ్గర దాచిపెట్టి ప్రయోజనం లేదు. ఈ వ్యవహారమంతా నా కొడుకు చూసుకుంటున్నాడు. నా హయాం అయిపోయింది. ఇప్పుడు నేను ఉత్త ఉత్సవ విగ్రహాన్నే. రేపు మీరు మా ఇంటికి వస్తే వాడితో మాట్లాడవచ్చు అన్నాను నేను. సరేనండి, రేపు సాయంత్రం వస్తాను. ఈలోగా మీ అబ్బాయికి ఒక మాట చెప్పి ఉంచండి. మీ మేలు ఈ జన్మలో మరవలేను అంటూ నమస్కరించాడు. నాకు తెలుసు అది వృధా ప్రయత్నమని. అయినా పైకి మాత్రం అలాగేనండి అంటూ, ఇంతకీ ఏ ఊరండి మీది అడిగాను. రేపల్లె దగ్గర చిన్న గ్రామం స్వామి. నా భార్యా బిడ్డలు అక్కడే ఉన్నారు. నేను మాత్రం ఈ పందిరంత ఆశతో ఇలా పందిళ్లు వెతుక్కుంటూ వచ్చాను. ఇంతకుముందు మా ఊళ్ళోనే 9 పందిళ్లలో 9 రోజులు గడిచేవి. ఇప్పుడు ఒక్క కథ చెప్పించుకునే వాళ్ల కోసం ఇంత దూరం రావాల్సి వస్తుంది అన్నాడతను విషాదంగా నవ్వుతూ. <laughs> నేను బలవంతంగా చిన్న నవ్వు మాత్రం నవ్వగలిగాను. మరుసటి రోజు సాయంత్రం, లేదండి, హరికథలు అవి ఏమీ పెట్టించట్లేదు. పందిరుండేది 3 రోజులే, 3 రోజులు 3 సినిమాలుంటాయి అంతే అన్నాడు నా కొడుకు. పోనీ ఒక్కరోజు నాకు కేటాయించండి స్వామి, మీ సినిమాకయ్యే ఖర్చులో సగమిప్పించండి, తీసుకుంటాను, కాదనకండి అంటూ ప్రాధేయపడ్డాడతను. చూడండి, రామనవమికి పందిరేయడం మా కుటుంబంలో ఆనవాయితీ. మా నాన్న మాట కాదనలేక ఒప్పుకున్నాను. మీకు చెప్పకూడదు గాని నాకు మటుకు ఇదొక వ్యర్థ ప్రయాస. ఏదైనా రాజకీయ ప్రయోజనమన్నా వస్తుందేమో అని ఆశ, అంతేకాని ఈ పందిరి వేయటం రామభక్తి కాదు, కళాపోషణ కాదు, అర్థమైందా అన్నాడు వాడు. పేరు రఘురాముడైనా రామభక్తి లేని వాడి మీద జాలిపడాలో, కొడుకు ముందు నోరెత్తలేని నా పెద్దరికానికి జాలిపడాలో నాకు అర్థం కాలేదు. అయ్యా, పండగ నిర్వహించడంలో మీ ప్రయోజనాలు మీకుంటాయి. నేనడిగేదల్లా ఒక్క గంట అవకాశం. దూరం నుంచొచ్చాను, ఒట్టి చేతులతో ఇంటికి ఎలా వెళ్ళగలను? ఇంట్లో పసిపిల్లలు పస్తులున్నారు నాయనా అంటూ రఘురాముడి పాదాల ముందు మోకరిల్లాడు. ఒక కళాకారుడు, పెద్దవాడు, అందున బ్రాహ్మడు వాడి కాళ్లు పట్టుకొని ప్రాధేయపడుతుంటే నాకు నోరు తెరిచి నా కొడుకును తిట్టిపోయాలనుంది. కాని నా మీద కోపంతో వచ్చిన హరికథా బ్రాహ్మడిని తన్ని తరిమేస్తాడేమోనని భయం వేసి ఆగిపోయాను. ఏవయ్యా, చచ్చేందుకు సిద్ధంగా ఉన్నావు, ఇంకా నీవు హరికథలు చెప్పగలవనే అనుకుంటున్నావా? గొంతు పెగల్చుకొని పాటలు పద్యాలు పాడగలవా అన్నాడు వాడు నిలబడుతూ. అతను చివ్వున తలెత్తాడు. వాడి గొంతులో వినిపించిన వ్యంగ్యం అతనిలో పౌరుషాన్ని నిద్రలేపినట్లుంది. అతని చూపు. గొంతు సర్దుకున్నాడు. అతనింకా రఘురాముడి పాదాల దగ్గరే ఉన్నాడు. పాడతాను స్వామి, వినండి అంటూ అందుకున్నాడు. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం. నిజంగానే ఎంతో శ్రావ్యంగా ఉందా గొంతు. విస్మయంగా అతని వైపు చూశాను. తన కళని ప్రజ్ఞని అవమానించారన్న కసి అతని కళ్లల్లో ప్రతిఫలిస్తుంది. సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి నమామి నమామి. అందరం రెప్పార్పకుండా అతని వైపే చూస్తున్నాం.
హరికథలు వద్దంటే వద్దంటున్న ఈ రోజుల్లో అతడికి పాడటానికి వచ్చిన అవకాశమది. ఆ రోజు చెప్పే కథే తన భార్యాపిల్లలకు అన్నం పెడుతుందన్న ఆశ అతని గొంతులోంచి పాటై పొంగుకొచ్చింది. కథ మొదలయింది. కాళ్లకు గజ్జెలు లేవు, అయినా మోగుతూనే ఉన్నాయి. చేతిలో చిటికెలు లేవు, కానీ పలుకుతున్నాయి. అతను రాముడై నడిచాడు, లక్ష్మణుడై నిలిచాడు. దశకంఠుడి 10 తలలు 20 చేతులు అతని గొంతులోంచే పుట్టుకొచ్చాయి. అంతలో సీతయ్యై సిగ్గుపడ్డాడు, శివధనస్సై వంగిపోయాడు, రాముడై విరిచాడు, పూలమాలై ఒదిగాడు. అంతలో జనకుడై దీవించాడు, విశ్వామిత్రుడై ఆశీర్వదించాడు, పరశురాముడై ఉగ్రరూపం దాల్చాడు. ఆ క్షణం మా ఇంటి ముంగిట్లో సీతాకళ్యాణం వైభవంగా జరిగింది. తలంబ్రాలు జలజలారాలాయి. మేమంతా నిశ్చేష్టులమై చూస్తూ ఉండిపోయాం. ఎవరితను? గత జన్మలో వాల్మీక? శబరికి మరో రూపమా? లేక లవకుశులు ఏకమై ఇలా వచ్చారా? రామాయణ ఘట్టాలు కళ్ల ముందు కదులుతుంటే నా కళ్ల నుంచి జారిన కన్నీరు చెంపలపై నుండి కారుతోంది. సీతమ్మను అత్తవారింటికి పంపుతున్న జనకుడై పాడుతూ పాడుతూ కదిలిపోయాడు. తన కూతురుని ఇలా అత్తవారింటికి పంపే రోజు రావటం లేదని గుర్తుకొచ్చిందేమో బోరున విలపించాడు. వెక్కి వెక్కి ఏడ్చాడు. అక్కడే కూలపడ్డాడు. మావాడు కొంచెం కదిలి వెనక్కి 2 అడుగులేసి ఆయన భుజం మీద చేయి వేశాడు. ఆయన లేచాడు. పెదాలు ఇంకా అస్పష్టంగా పలుకుతున్నాయి. కన్నీళ్లు వర్షిస్తున్నాయి. ఏదో పరధ్యానంలో ఉన్నట్టు అక్కడి నుంచి కదిలాడు. మాస్టారు, పోనీ దశమినాడు వస్తారా? ఇదిగో మిమ్మల్నే అంటున్నాడు వాడు. అతడు వెనక్కి తిరగలేదు. అతని గొంతులో పాట మాత్రం వినిపిస్తూనే ఉంది.
రామా కనవేమిరా, రామా కనవేమిరా, శ్రీ రఘురామ కనవేమిరా, రామా కనవేమిరా.
తన్మయత్వంతో ఆర్ద్రంగా పాడుతూ పోతున్నాడు. రాముడు విన్నాడా? కన్నాడా? తన దగ్గరికే పిలిపించుకున్నాడా? ఏమో తెలియదు. ఆ తరువాత మళ్ళీ అతను కనిపించలేదు. విన్నారు గదా శ్రీ అరిపిరాల సత్యప్రసాద్ గారు రచించిన దయనీయమైన రామా కనవేమిరా కథ. విన్న శ్రోతలందరికీ ధన్యవాదములతో నమస్సులు. పఠనం మీ Ambalam Parthasarathi.